కమలాపూర్ మండలం గూడూరు గ్రామంలోని మసీదుగడ్డ వద్ద విశాలంగా ఉన్న గ్రామ కంట భూమిని అక్కడి నివాసులు ఆక్రమించుకుని అక్రమ కట్టడాలు నిర్మిస్తున్న వాటిని తొలగించి వెంటనే గ్రామ పంచాయతీ స్వాధీనం చేసుకోవాలని గ్రామస్తులు గ్రామ సర్పంచ్ అంకతి సాంబయ్యతో పాటు పాలకవర్గానికి ఫిర్యాదు చేశారు. గూడూరు గ్రామానికి చెందిన మసీదుగడ్డ వద్ద ఉన్న సుమారు 7 గంటల గ్రామ కంట భూమి గతంలో విశాలంగా ఉండేదని, గతంలో మసీదుగడ్డ వద్ద బస్సు గ్రామానికి వచ్చి అక్కడ బస్సు తిరగడానికి సరిపడా స్థలం ఉండేదని తెలిపారు. అయితే అటువంటి స్థలాన్ని కొంతమంది ఆక్రమించుకున్నట్లు గ్రామస్తులు తెలిపారు. అదేవిధంగా మసీదు కోసం కేటాయించిన స్థలాన్ని గ్రామంలో ఉండే కొందరు ఆక్రమించి అక్రమ కట్టడాలు చేయడానికి ప్రయత్నిస్తుండగా సోమవారం గ్రామస్తులు అడ్డుకున్నారు. దీనిపై గ్రామ సర్పంచ్ అంకతి సాంబయ్యకు పాలక వర్గానికి గ్రామస్తులందరూ ఫిర్యాదు చేశారు. మసీదు కట్ట వద్ద అక్రమంగా ఆక్రమించి నిర్మాణాలు చేపట్టిన వారిపై చర్యలు తీసుకుని వెంటనే ఆ భూమిని గ్రామ పంచాయతీ స్వాధీనం చేసుకుని ప్రజలకు ఉపయోగపడే విధంగా చూడాలని కోరారు. దీనిపై సర్పంచ్ అంకతి సాంబయ్య స్పందిస్తూ మసీదుగడ్డ భూమి అక్రమంగా ఆక్రమించి నిర్మాణాలు చేపట్టిన వారికి గ్రామస్తులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు వారం రోజుల్లో భూమిలో నిర్మించిన కట్టడాలను తొలగించాలని తెలుపుతూ నోటీసులు జారీ చేస్తామన్నారు.
ఈరోజు మా గూడూరు గ్రామంలో మా గ్రామ యూత్, పురక పౌరులు, విలేకరులు అందరు పెద్ద మనుషుల సమక్షంలో గ్రామ పంచాయతీకి వచ్చి గత 30-50 సంవత్సరాల కాడికెళ్ళి నేను పుట్టడానికి కాడికి నాకు తెలుసు. మసీదు గడ్డ అనేది గతంలో ఉండేది. అక్కడ నైట్ ఆల్ట్ బస్ వచ్చేది, చాలా ప్లేస్ ఉండేది, చాలా బాగా అక్కడ ప్లేస్ ఉండేది. కొందరు కొందరు ఆక్రమించుకుంటారు కనుక ఇప్పుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈరోజు అక్కడ ఒక ఫ్లెక్సీ పెట్టడం జరుగుతుంది. రేపు మా సెక్రటరీ రాగానే అందరికీ ఏమేమి పేపర్స్ ఉన్నా అక్కడ ఎన్ని ఎవరైతే ఆక్రమించుకున్నారో వాళ్ళకు అందరికీ మేము మా మెమో పంపిస్తాం, మేము నోటీసులు ఇచ్చేస్తాం. నోటీసులు ఇచ్చేసి వాళ్ళకి ఏమున్నాయో తక్షణమే వారం రోజులు టైం ఇద్దాం. లేని ఎడల గ్రామ సభలో గ్రామస్తులు అందరి నిర్ణయం ప్రకారంగా ఉన్న వాటిని కూలగొట్టడం జరుగుతుంది.
ఈరోజు గూడూరు గ్రామంలో మసీదు గడ్డను కొందరు వ్యక్తులు ఆక్రమించుకొని దాన్ని స్వాధీనపరచుకోవాలని చూస్తున్నారు. దానికి గ్రామంలో ఉన్న యువకులు అందరూ కలిసి ఆ భూమి గ్రామ పంచాయతీకి, ఆ గ్రామ కంఠం భూమి, తర్వాత మసీదుకి కేటాయించిన భూమి మసీదుకే ఉండాలని చెప్పి గ్రామ సర్పంచ్కి ఫిర్యాదు చేసినాము. ఈ 2 రోజుల ఫిర్యాదు చేసిన మేరకు వాళ్ళు చర్య తీసుకోకపోతే పై అధికారుల దృష్టికి తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తున్నాం.